మన దేశంలో దొంగ బాబాలకు విలువ ఎక్కువ. నాలుగు బొట్లు పెట్టుకుని నాలుగు చచ్చు మాటలు చెబితే చాలు దండం పెట్టేస్తారు. ఇక పురాణాలు వల్లేస్తే పెద్ద స్వామివారని కాళ్ల మీద పడిపోతారు. అవసరమైతే కాసులు కూడా సమర్పించుకుంటారు. అయితే ఇదంతా గమనించాడు ఓ రౌడీ షీటర్. అతను అప్పటికే ఓ హత్య కూడా చేశాడు. కానీ ఇప్పుడు బాబా అయ్యాడు. పేరు మార్చేసుకున్నాడు, వేషం మార్చాడు. ఇంకేముంది, జనం సాగలపడ్డారు. గొప్ప సాధువు, యోగి అంటూ దండాలు పెట్టారు. అంటే బాబా వేషాలకు ఎంత డిమాండ్ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి హంతక బాబాను విశాఖ పోలీసులు ఇంకా చాకచక్యంగా పట్టుకున్నారు. విశాఖలోని కల్లుపాకలో ఉండే పిచ్చేటి యుగంధర్ ఓ రౌడీ షీటర్. ఇతనిపై టూ టౌన్ లో రౌడీ షీట్ ఉంది. వయసు ముప్పై తొమ్మిదేళ్లు. అయితే డబ్బు కోసం ఓ రాత్రి వేళ గుర్తు తెలియని వ్యక్తిని కత్తితో పొడిచి హత్య చేశాడు. సీసీటీవీ ఫుటేజ్, సాక్షులు చెప్పిన ఆధారాలతో హంతకుడు యుగంధర్ అలియాస్ రాఘవను రెండు వేల ఇరవై ఒకటిలో పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపారు. కొన్నాళ్ల తర్వాత బెయిల్ మీద బయటకొచ్చాడు యుగంధర్. కానీ అతనికి జైలు జీవితం నరకంలా అనిపించింది. దీంతో జీవితంలో జైలుకి వెళ్లొద్దనుకున్నాడు. కానీ చేసింది హత్య. ఆధారాలను కూడా పోలీసులు సేకరించారు. ఈ రోజు కాకపోతే రేపైనా శిక్ష పడుతుందనుకున్నాడు. తప్పదనుకున్నాడు. అందుకే తప్పించుకోవాలనుకున్నాడు. అందుకోసం బాబా వేషమైతే డబ్బులకి డబ్బులు దొరుకుతాయి, జనం కాళ్ల మీద పడి మొక్కుతూ ఉంటారు, హాయిగా బ్రతకొచ్చనుకున్నాడు. ఇంకేముంది, బెయిల్ రాగానే కొంత డబ్బు జేబులో వేసుకున్నాడు. ఏకంగా కాశీకి వెళ్లిపోయాడు. బాబా అవతారం ఎత్తి కషాయం కట్టాడు. గడ్డం పెంచి నార్త్ స్టైల్ బాబాల తలకు తలపాగా చుట్టాడు యుగంధర్. కొంతమంది సాధువులతో పరిచయం పెంచుకున్నాడు. ఇంకొంతమంది భక్తులకు మాయమాటలు చెప్పి డబ్బులు సంపాదించడం మొదలు పెట్టాడు. డబ్బు బాగానే దొరికింది. ఆ తర్వాత కేదార్నాథ్ వెళ్లిపోయాడు. అక్కడి నుంచి హిమాలయాల్లో కూడా ధ్యానం చేస్తూ గడిపాడు. బద్రీనాథ్ సహా ఎన్నో ప్రాంతాలు తిరిగాడు. సన్యాసి కాబట్టి ఆధార్ కార్డు ప్రాబ్లం లేదు. అయితే కోర్టు వాయిదాలకు హాజరు కావడం లేదు. దీంతో కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. సిటీ కమిషనర్ ఆదేశాలతో యుగంధర్ ని వేటాడటం మొదలు పెట్టారు పోలీసులు. కానీ ఎంత వెతికినా కూడా ఎక్కడా లేడు. దీంతో అతని బంధువులు, స్నేహితులందరిపై నిఘా పెట్టారు పోలీసులు. అప్పటికే నాలుగేళ్లు దాటిపోయింది. హంతకుడు యుగంధర్ హాయిగా తనకు తెలిసిన మాయ మాటలు చెబుతూ కొత్త కోట్లు కొనుక్కొని దర్జాగా బ్రతుకుతున్నాడు. పేరు కూడా మార్చేశాడు, భైరవ స్వామి. ఇలా పేరు మార్చుకొని కాశీలో ఉన్నాడని పోలీసులకి ఉప్పందింది. ఎందుకంటే అతను కొద్దిమంది దగ్గర సన్నిహితులను రహస్యంగా కలుస్తున్నాడని గ్రహించి ఆపరేషన్ భైరవ మొదలు పెట్టారు సిటీ పోలీసులు. డీసీపీ మేరీ ప్రశాంతి పర్యవేక్షణలో ఈ ఆపరేషన్ మొదలైంది. కానీ భైరవ దొంగ బాబా అవతారం ఎత్తిన అతనిలోని క్రిమినల్ మైండ్ యాక్టివ్ గా ఉంది. ఎంత క్రిమినల్ అయితే అంత మంచి బాబా అవుతాడని ఈ యుగంధర్ ద్వారా నిరూపితమైంది. పోలీసులు ఎన్నిసార్లు స్థావరం గుర్తించి వెళ్ళినా తప్పించుకుంటూ వచ్చాడు. అంటే తన గురించి పోలీసులు వెతుకుతున్నారని ఎవరి ద్వారానో తెలుసుకుంటున్నాడని అర్థమైంది. లేదంటే వరుసగా ఎందుకు స్థావరాలు మారుస్తాడు? అలా తప్పించుకుంటూ తెలివిగా వ్యవహరిస్తున్నాడు. కానీ ఏదో ఒక తప్పు చేయకపోవడాన్ని పోలీసులు మరింత నిఘా పెంచారు. సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకున్నారు. రూపురేఖలు కూడా మారుస్తున్నాడని పోలీసులకు తెలిసింది. చివరకు పోలీసుల వేటను అనుమానించిన యుగంధర్ కొన్నాళ్ల పాటు ఏకంగా హిమాలయాలకు వెళ్లిపోయాడు. కానీ ఎన్ని రోజులున్నా సరే సొంత ఊరు, అమ్మా నాన్న, బంధువులు, స్నేహితుల మీద మమకారం చావదనేది వాస్తవం. నార్త్ లో ఎంత తప్పించుకుని బతికినా కూడా ఏదో ఒక రోజు వస్తాడనుకున్నారు పోలీసులు. చివరకు పోలీసులు ఆపరేషన్ భైరవలో అద్భుతమైన విజయానికి దగ్గరయ్యారు. అదేమిటంటే తాము వెతుకుతున్న దొంగ బాబా దొరకడం లేదు, కానీ తమ దగ్గరకే వస్తున్నాడని తెలుసుకున్నారు. నిఘాను మరింత పటిష్టం చేసి యుగంధర్ కదలికలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వచ్చారు. ఈ సమయంలోనే మారువేషంలో ఉన్న యుగంధర్ అలియాస్ భైరవస్వామి అలియాస్ రాఘవ విశాఖ వస్తున్నాడని తెలుసుకున్నారు. ఇంకేముంది, ఎక్కడికి ఎప్పుడు వస్తున్నాడనేది నిఘా ద్వారా పోలీసులు పసికట్టారు. స్వామీజీ వేషంలో ఉన్న అతన్ని గుర్తించేందుకు ముందే ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. వేరువేరు గెటప్పుల్లో ఉన్నా గుర్తించేలా ముఖాన్ని గుర్తుంచుకున్నారు పోలీసులు. రైల్వే స్టేషన్ దగ్గరలోని క్వార్టర్స్ వద్ద పోలీసులు మఫ్తీలో మాటేశారు. మొత్తానికి మారువేషంలో వస్తున్న భైరవస్వామిని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. ఇక విచిత్రం ఏంటంటే పోలీసుల దగ్గర ఉన్న పాత ఫోటోకి ఇప్పుడు బాబాగా మారిన వ్యక్తికి పోలికలే లేవు. కానీ పోలీసులు క్రిమినల్ యుగంధర్ను గుర్తించారు. ముందు యుగంధర్ కాస్త తెలివి ప్రదర్శించిన పోలీసులు చాకచక్యం ప్రదర్శించి దొంగ బాబా, హంతక బాబా భైరవ స్వామిని అరెస్ట్ చేశారు. క్రిమినల్ యుగంధర్ గా మళ్లీ జైలుకు పంపించారు. ఇలా ఈ నేరస్తుడి కథ ముగిసింది. మరి తప్పు చేస్తే ఖచ్చితంగా పోలీసులు పట్టుకుంటారు. ఎన్నేళ్లైనా ఎన్నాళ్లైనా పోలీసులు అతన్ని కోర్టులో ప్రవేశపెట్టడం వారి బాధ్యత. కాబట్టి న్యాయ వ్యవస్థ నుంచి తప్పించుకోలేరు. ఇది నిజం. మరి ఈ దొంగ బాబాపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు మన two two town police station పరిధిలో ఒక ముద్దాయి గత అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి పరారీలో ఉన్నాడండి. అతను అతని మీద ఒక రౌడీ షీట్ కూడా ఉంది. అతని మీద ఒక మర్డర్ కేసు ఉందండి. టూ థౌజండ్ ట్వంటీ వన్లో రెండు వేల ఇరవై ఒకటిలో అతను ఒక మర్డర్, ఒక మనిషిని కత్తితో పొడిచి చంపేశాడు. అప్పటి నుంచి అతను పోలీసులు దొరకకుండా తిరుగుతున్నాడు. అది ఆ కేసు కోర్టులో కూడా కోర్టులో పెట్టడం జరిగింది. కోర్టు కూడా అటెండ్ అవ్వటం లేదు. సో అతన్ని మా టూ టౌన్ సిఐ ఎర్రన్నాయుడు గారు, వాళ్ళ ఎస్ఐ సతీష్ అండ్ మన్మధర వాళ్ళ టీము చాకచక్యంగా టెక్నికల్ ఎవిడెన్స్ సహకారంతో, టెక్నికల్ సర్వీలెన్స్ ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ని రాబట్టి వీళ్ళు చాకచక్యంగా ముద్దాయిని ఇప్పుడు అరెస్ట్ చేయడం వలన తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. ఈ విషయంలో మా మన సిపి గారు, విశాఖపట్నం సిపి గారు శ్రీ శంఖబ్రత ఐపీఎస్ బాచి ఐపీఎస్ గారు చాలా అభినందించారు టూ టౌన్ సిఐ గారిని, వారి సిబ్బందిని. అలాగే డీసీపీ మేడం శ్రీమతి మేరీ ప్రశాంతి గారు కూడా అభినందించారు. ఎందుకంటే old pending case, murder case ఇంతవరకు అది పెండింగ్లో ముద్దాయి లేనందువల్ల ఉండిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ ముద్దాయిని మంచి ఎఫర్ట్స్ పెట్టి తెలివిగా టెక్నికల్ సర్వేలెన్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి అరెస్ట్ చేసినందుకు వారికి అభినందనలు నేను కూడా తెలియజేస్తున్నాను మీ ద్వారా.
ఈ కేసును ఇప్పుడు ఈ ముద్దాయిని ఇప్పుడు అరెస్ట్ చూపించి జడ్జి గారి ముందు ప్రవేశపెడతామండి. ఈ ఓల్డ్ పెండింగ్ కేసుని, గ్రేవ్ కేసు, మర్డర్ కేసుని డిటెక్ట్ చేసిన చేసినందున ఈ విధంగా మీ ప్రజలకు మీ ద్వారా తెలియచేయడం జరుగుతుందండి.
అప్పుడు ఆ మర్డర్ కేసు ఏంటి సార్ అది?